Hello my dear friends, welcome to Ishmanu Wonders. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ ఫ్రూట్ చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ సమ్మర్లో మాత్రమే కాదండి, మనం స్వీట్గా చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మనకి చుట్టాలు వచ్చినప్పుడు ఇలాగా మనం ఒక రెసిపీని ప్రిపేర్ చేసి మనం ఇచ్చినట్లయితే హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మనకి క్రెడిట్ కూడా వస్తుంది కదా. నా నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్, మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి వీడియోని అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీని స్టార్ట్ చేసే ముందు మనం యాడ్ చేసే ఫ్రూట్స్ అన్ని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 4 రకాల ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాను. Apple, pomegranate and banana, grape. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 1 లీటర్ వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకునే బౌలు మందంగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది. చూడండి, పాలను యాడ్ చేసిన తర్వాత 2-3 పొంగులు వచ్చే వరకు పాలను మరిగించాలండి. చిక్కటి పాలు తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి fruit custard అనేది. మందంగా ఉన్న గిన్నె తీసుకున్నట్లయితే మనకి అడుగున మాడకుండా ఉంటుందండి. ఎందుకంటే స్లో మోషన్లో రెసిపీ అనేది ప్రిపేర్ అవుతుంది. చాలా ఈజీయే, బట్ స్లోగా మనం చేయాల్సి వస్తుంది కాబట్టి. పాలు పోసిన తర్వాత అలా వదిలేయకుండా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండండి, లేదంటే అడుగున మాడిపోతుంది. చూడండి, పాలన్నీ కూడా పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఒక పొంగొచ్చే వరకు మనం మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మీకు నచ్చిన బ్రాండ్ని కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి అందులో కొద్దిగా మిల్క్ యాడ్ చేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మనకి కస్టర్డ్ పౌడర్ అనేది కిరాణా షాప్లో, సూపర్ మార్కెట్స్ అండ్ డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కస్టర్డ్ పౌడర్ అంటే ఏంటి అనేది. ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం చెప్తున్నా అండి. కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా ఇలా పాలు యాడ్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, పొయ్యి మీద ఆల్రెడీ మనకి పాలు అనేవి మరుగుతున్నాయి కదా. ఈ పాలల్లో ఈ కస్టర్డ్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలండి. కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. కస్టర్డ్ మిల్క్ మిక్చర్ని యాడ్ చేసిన వెంటనే ఒక 2-3 మినిట్స్కి మనకి చిక్కబడుతుందండి. చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోతుంది. మనం ఇలా తిప్పకుండా వదిలేస్తే అడుగున మాడిపోతుందండి. అది కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. fruit custard పర్ఫెక్ట్గా రావాలంటే 1 లీటర్ పాలకి 3 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, మిల్క్ అంతా కూడా థిక్నెస్ ఫామ్ అయ్యి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, థిక్నెస్ ఫామ్ అయ్యి మనకి మంచి కలర్లో ఈ కస్టర్డ్ మిల్క్ అనేది ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు రకాల ఫ్రూట్స్ని మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో కీవీ యాడ్ చేసుకోవచ్చు, బ్లాక్ గ్రేప్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కస్టర్డ్ ఫ్రూట్లో మెయిన్ ఫ్రూట్ వచ్చేసి మనకి apple, pomegranate and banana main fruits అండి. ఈ 3 ఫ్రూట్స్ ఉన్నా సరే కూడా కస్టర్డ్ ఫ్రూట్ని మనం మంచిగా చేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో తప్పకుండా కమెంట్ చేయండి. ఒక ఫుడ్ రెసిపీని ప్రిపేర్ చేసి ఎడిట్ చేయడం, పోస్ట్ చేయడం it's not a easy. So మీరు దయచేసి కమెంట్ చేయండి ఈ వీడియో పైన. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. మీరు ఎప్పుడైనా కస్టర్డ్ ఫ్రూట్ని ఇంట్లో తయారు చేశారా? ఎలా వచ్చింది? కమెంట్ చేయండి. చూడండి, ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ చేసిన తర్వాత మనం ఒక బౌల్లో యాడ్ చేసుకుని ఫ్రీజర్లో ఒక 2 to 3 hours పెట్టుకోవాలండి. It's done. Fruit custard ready అయిపోయింది. నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching my video.